Hello friends, welcome to Bebakka vlogsకి. వాళ్ళ టైటిల్ ఏంటంటే, మన వీడియో ఏంటంటే ఒంటరితనంగా ఉంటే భయం వేస్తూ ఉంటుంది. అప్పుడు ఏంటి, ఏం చెయ్యాలి? భయం ఉంటుంది. భయం ఉంటే ఏం చెయ్యాలి, ఎలా భయం నుంచి బయటపడాలి, ఇది కదా మనం ఆలోచించాలి. అదే ఇవాళ చెప్తున్నానండి. స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి. వీడియో చివరిలో ఒక ప్రశ్న కూడా వేస్తాను, జాగ్రత్తగా జవాబు కూడా పెట్టండి. అసలు భయము, అర్థం, పరిష్కారం, ధైర్యం, ఈ నాలుగు ఉండాలండి మనకి. అసలు మనం ఒంటరిగా రాత్రి ఉన్నాం అనుకోండి, ఎందుకు భయం వేస్తుంది అసలు? అసలు జీవితంలో ఒంటరిగా ఉన్నా కూడా ఎందుకు భయం వేస్తుంది? ఒకటే భయపడతాం, పిల్లల దగ్గర లేరు, మనం ఒంటరి వాళ్ళం అయిపోయాం, మనకి ఏమన్నా అయిపోతుందేమో, లేకపోతే ఎవరన్నా వస్తారేమో, ఇలా రకరకాల భయాలు పడుతూ ఉంటాం. ఎవరు మాట్లాడట్లేదు, ఫోన్ ఒక్కసారి కూడా రింగు రాలేదు, ఫోన్ కూడా రింగ్ అవ్వట్లేదు, అన్నీ కూడా మన మనసులో భయాన్ని తీసుకొస్తాయండి. ఎంత భయం వేస్తుంది కదా ఆ టైంలో మనకి. ఒంటరితనం అనేది భయం కాదండి, ఆలోచనలు భయంగా మారుస్తాయి. ఒంటరిగా ఉన్నప్పుడు ఏం జరుగుతుందో అనే భయం అన్నమాట. ఒంటరిగా ఉన్నామండి. ఒకసారి నాకేంటైందంటే, ఒంటరిగా ఉన్నాను నేను, మా వారు ఎక్కడికో వెళ్ళారు, రాత్రి పడుకున్నాను, భయం వేసిందండి. కానీ ఏం చే అపార్ట్మెంట్ కాదా, కొంచెం ధైర్యం ఉంది కానీ భయం. కానీ ఆ రోజు ఏమిటైందంటే, ఏమిటో మంచాలు కదులుతున్నట్టు, మంచం కింద ఎవరో ఉన్నట్టు, లేకపోతే ఎవరో తలుపు తీసుకొచ్చినట్టు, ఇలా రకరకాల ఆలోచనలు వచ్చాయి. చాలా భయం వేసింది. అయితే నేను అంత కొంతసేపు ఒక గంట రెండు గంటలు భయపడ్డాను. తర్వాత అనుకున్నాను, ఏంటి అసలు ఎవరు వస్తారు? లేచాను, లైట్ వేసాను. ఎందుకు ఇలా భయపడాలని లైట్ వేసాను, చూశాను, చుట్టూ చూశాను, మంచం కింద చూశాను, ధైర్యం చేసి బయటకు కూడా వెళ్ళిపోయాను. ఏమీ చిన్న చప్పుడు కూడా లేదు అప్పుడు ఒంటి గంట రెండు మధ్యలో టైంలో. ఎందుకు ఇలా భయపడుతున్నాను, ఇంత పిరికిదాన్ని ఎందుకు అయిపోతున్నాను అనే ఆలోచన వచ్చిందండి నాకు. అప్పుడు అనుకున్నాను, ఎందుకంటే నిశ్శబ్దంగా ఉంది కదా, ఒంటరిగా ఉన్నానేమో, రాత్రి ఇంకేం సందడి ఉంటుంది, ఏమీ ఉండదు, అందుకు భయపడ్డానేమో అనుకున్నాను నేను. అంతే తప్ప అక్కడ ఏమీ లేదు. అప్పుడు అనుకున్నాను, నిశ్శబ్దంగా ఉంటే భయం ఎందుకు, నాకు నేను ధైర్యం చెప్పుకొని హాయిగా మళ్ళీ నిద్రపోయాను. ఈ ఒంటరితనం పోవాలంటే రోజు ఒక చిన్న రొటీన్ పని చేసుకుంటూ ఉండాలి. ఏంటి, ఎన్నో రకాల పనులు ఉంటాయి, ఏంటి ఆ పనిలో చూద్దాం. పడుకునే ముందు తలుపులు వేసామా లేదా, ఇవన్నీ అన్నీ చూసుకోవాలి. మొత్తం మన సేఫ్టీగా ఏ ఉండాలో అందరికీ తెలిసినవే, చెప్పక్కర్లేదు, అన్నీ చూసుకోవాలి. దీంతో పాటు ఏంటంటే, మనం ఒంటరిగా ఉన్నామని బయట ఎవ్వరికీ తెలియనివ్వకూడదు.
ఎవ్వరికి ఏ టైంకి ఏ బుద్ధి పుడుతుందో తెలియదు, మనం ఎవ్వరికీ తెలియనివ్వకూడదు. మన వాళ్ళకి మాత్రం ఎందుకైనా మంచిది, అవసరం వస్తే ఓ ఫోన్ చేస్తాను. మన పిల్లలు దూరంగా ఉంటే పిల్లలకో, భర్తకు కదా బయటికి వెళ్ళిన భర్తకో, ఇన్ కేసు ఒంటరి ఆడ ఒంటరి ఆడవాళ్ళు ఒంటరి మగవాళ్ళు ఉంటారు, హెల్త్కి ఏమన్నా అవుతుందో భయపడుతూ ఉంటాం. అది కూడా చాలాసార్లు భయం వేసింది. అయితే ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు అనుకోండి, చెప్పి ఉంచండి మీ వాళ్ళకి, ఏమని, నేను ఇలాగ ఉంటున్నాను కదా, నాకు ఏమన్నా అవసరం వస్తే రాత్రి ఫోన్ చేస్తాను, మీ దగ్గర ఫోన్లు దగ్గర పెట్టి పడుకోండి, నా హెల్త్ బాగోలేదు, నాకు ఇలా ఉంది, లేకపోతే ఏదో ఒకటి మీకు ఏది ప్రాబ్లం ఉందో అది చెప్పి పడుకున్నాను అనుకోండి, పిల్లడు పిల్లలు ఉన్నారనుకోండి దూరంగాను అలర్ట్ అవుతారు. ఒంటరిగా ఆడవాళ్ళు, ఇప్పుడు నేను ఎక్కడో నా పుట్టింటికి వెళ్ళాను, మా వారు ఒక్కళ్ళు ఉన్నారు, ఆయన కూడా నాకు చెప్పారనుకోండి, నా ఫోన్ దగ్గర పట్టుకొని లేకపోతే గంటకో రెండు గంటలకో ఓసారి నేను ఫోన్ చేస్తూ ఉంటాను. అలాగే ఎవరివైనా ఒకరికొకళ్ళు ఫోన్లు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఒకళ్ళు ధైర్యం చెప్పుకుంటాం. అన్ని రోజులు ఒకలా ఉండవు కదా, తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఏర్పాట్లు చేసుకోవాలి. నిశ్శబ్దంగా ఉంది అని చెప్పాను కదా ఇందాకలా, నిశ్శబ్దంగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చెయ్యాలి? ఇదివరకు అంటే ఏం చేసేవారో ఏమో తెలియదండి. నేను చేసే పని ఏంటంటే మొబైల్లో చక్కగా పాటలన్నా పెట్టుకుంటాను. ఎందుకంటే టీవీలో అంత రాత్రిసేపు కూర్చోలేం కదా రాత్రిపూట. లేదంటే మాటలో, ప్రవచనాలు, కథలో ఏవో ఒకటి పెట్టుకుంటుంటే మన మైండ్ ఇటు డైవర్ట్ అయిపోతే భయం అన్నది పోతుందన్నమాట. ఈ వీటి మీదకి మన మైండ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ ఆలోచిస్తూ ఉంటాం, ఇక్కడ వింటూ ఉంటాం. అప్పుడు భయం అన్నది ఆటోమేటిక్గా పారిపోతుంది, మన దగ్గర ఉండదు. నిశ్శబ్దం కూడా పోతుంది కదా, మనకి ఇంకేం వినిపించవు ఇవన్నీ వింటూ ఉంటేను. ఏవీ కాదు, ఇంకా మాట్లాడుకోగలుగుతాం. మన మనసుతో మనం మాట్లాడుకోవడమే శుభ్రంగాను. మన మనసులో ఉన్న మాటలు మనం మాట్లాడుకుంటూ ఉండవే. మనమే ఎప్పుడు ఇలా చేసాం కదా, రేపు ఇది చేద్దామా, వాళ్ళ ఇంటికి వెళ్దామా, వాళ్ళతో ఇలా మాట్లాడదామా, వాళ్ళకి ఫోన్ చేద్దామా, ఏవో మీకు ఎవ్వరికి ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా మాట్లాడుకోండి. మన మనసుతో మనం మాట్లాడుకుంటే ఇంకో మనిషితో మాట్లాడినట్టే. క్వశ్చన్ వస్తుంది, ఆన్సర్ వస్తుంది. అయితే క్వశ్చన్ అండ్ ఆన్సర్ కూడా రెండు మనమే వేసుకుంటాం కాబట్టి మనకు ఫర్గానే వేసుకుంటాం, మన ఇష్టం వచ్చినట్టుగానే వేసుకుంటాం. కానీ అలా కాకుండా నిజాయితీగా వేసుకోవడం మొదలుపెట్టండి. ఈ భయం ఎప్పుడు శాశ్వతం కాదు కదండి. కొన్ని కొంచెం ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది. ఇన్ కేస్ ఒంటరిగా ఉన్న వాళ్ళకైనా కూడా, భార్య లేకపోతే భర్త, భర్త లేకపోతే భార్య ఉంటారు కొంతమంది ఒంటరిగా. అదేం శాశ్వతం కాదు, కొన్నాళ్ళకి మొండి ధైర్యం వచ్చేస్తుంది. మన రొటీన్లో మనం పడిపోతుంటాం, మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం కదా. అప్పుడు మనకేమీ భయం ఉండదు. భయాన్ని కూడా మనం పారద్రోలుకుంటాం. ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఈ జీవితానికి అలవాటు అలవాటు పడిపోతాం, భయం పోతుంది మనకి. కూడా మనం అనుకోవాలండి, ఒంటరిగా ఉన్నాం కదా, భయస్థులం భయస్థులం, మన బలహీనలో మనకేమీ చేత కాదు అనుకోకండి. నాకెందుకు భయం, నేను బలంగా ఉన్నాను, నన్ను నేను నమ్ముకున్నాను, నాకేమీ భయం లేదు అనుకుంటూ ఉండండి. ఆటోమేటిక్గా మీలోని భయం పోతుందన్నమాట. సరే అండి, ఒంటరిగా ఉంటే మనం ఎన్నో రకాలుగాను మనం ప్లాన్ చేసుకుంటే ముందు నుంచి కూడాను ఒంటరిగా ఉన్నా కూడా భయం అనిపించదు.
ఒక దైవ చింతనకి వెళ్ళొచ్చు, గుళ్ళకి వెళ్ళొచ్చు, గోపురాలకు వెళ్ళొచ్చు. నలుగురు సర్కిల్ని ఏర్పరచుకోండి ఫస్ట్. ఒంటరి ఆడవాళ్ళు ఉన్నా ఒంటరి మగవాళ్ళు ఉన్నా ఇంట్లోనే కూర్చుంటేనండి మీ జీవితం ఇంకా నిశ్శబ్దంగా అయిపోతూ ఉంటుంది, మొద్దుబారిపోయినట్టు. కాబట్టి మీరు ఒంటరిగా ఉండకండి. అలాగని ఇరవై నాలుగు గంటలు మనుషులు కాదు, ఓ ఫోన్లతో మాట్లాడడము, ఎంతసేపు మీ పిల్లలతోటే మాట్లాడుకోవడం కాదు, మీకు తెలిసిన వాళ్ళు, మీ చుట్టాలు, ఫ్రెండ్స్, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఎవరితోటో వాళ్ళతో రోజుకి మీరు ఒక టైం టేబుల్లో వేసుకోండి. ఇవాళ వీళ్ళకి, ఇవాళ వీళ్ళకి, ఇవాళ వీళ్ళకి ఫోన్ మాట్లాడుకోండి. మీ మనసులో బాధలు ఏమన్నా ఉంటే బాగా క్లోజ్ వాళ్ళకి చెప్పుకోండి. అప్పుడు ఈ భయం కూడా పోతుంది, ధైర్యంగా ఉండగలుగుతారు. ఇలా కొన్ని కొన్ని చేసుకుంటూ వెళ్ళామనుకోండి జీవితంలోని ఒంటరితనం అన్నది ఉండదండి అసలు. మనకి మనమే మన మన మనలో మరో మనిషి ఉంటారు కాబట్టి ఆ మనిషితోటే మనం మాట్లాడుకున్నట్టు బలం చేకూర్చగలుగుతాం. కాబట్టి తప్పకుండా ఇది ప్రయత్నం చేసి చూడండి. అసలు ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అయితే మీకు ప్రశ్న కూడా వేస్తాను. ఒంటరితనం మీకు ఎప్పుడు భయం, బాగా భయం భయంగా అనిపిస్తోందా? ఈ భయాన్ని మీరు ఎలా ఎదుర్కొంటున్నారు? నాకు కూడా కావాలి కదా, అన్ని ఐడియాస్ నాకే రావు కదా. కామెంట్లో పెట్టండి మీ భయాన్ని మీరు ఎలా ఎదుర్కొంటున్నారో ఇది కూడా కామెంట్లో పెట్టండి. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.